నమస్తే, welcome to NITV Telugu news. Rajamahendravaram తూర్పుగోదావరి జిల్లా దొంగ నోట్ల చలామణి ముఠాను అరెస్ట్ చేసిన తూర్పుగోదావరి జిల్లా పోలీసులు మీడియా సమావేశంలో దొంగ నోట్ల ముఠా వివరాలను జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ వెల్లడించారు. మొత్తం నకిలీ కరెన్సీ 1,06,58,000 రూపాయలను సీజ్ చేసి ఐదుగురు ముద్దాయిలను అరెస్ట్ చేశారు. నకిలీ నోట్లను కంప్యూటర్, సిపియు, లామినేటర్, పెన్ డ్రైవ్లు, స్కానర్లు, ఎస్బీఐ పేపర్ షీట్లను స్వాధీనపరుచుకుని రిమాండ్కు పంపడం జరుగుతుంది. జిల్లా ఎస్పీ పర్యవేక్షణలో ఈస్ట్ జోన్ డీఎస్పీ పి విద్య ఆధ్వర్యంలో అనపర్తి సిఐ బిక్కవోలు, రంగంపేట పోలీసు వారు బృందాలుగా ఏర్పడి ముద్దాయిల యొక్క సమాచారం తెలుసుకోవడం జరిగింది. కేసు అన్ని కోణాలలో దర్యాప్తు చేసి చాకచక్యంగా త్వరితగతిన ఛేదించిన పోలీసుల సిబ్బందిని ఎస్పీ అభినందించారు.
ఒక రీసెంట్గా మనం అనపర్తి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే, ఒక అతను వచ్చి వెహికల్ తీసుకొని వెళ్ళి రిపేర్ చేయమని మెకానిక్ అక్కడ ఉండే రాంబాబు అనే ఒక మెకానిక్ దగ్గరికి వెళ్ళి అడిగాడు. ఆయన మొత్తం చూసిన తర్వాత ఇది సుమారు 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్తే, హరిబాబు అనేటటువంటి ఒక అతను ముద్దాయి, ఇందులో A1, ఆ ముద్దాయి ఒక 2,000 అడ్వాన్స్ ఇచ్చాడు. 4 500 రూపీస్ డినామినేషన్తో ఉన్న నోట్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ 4 పట్టుకొని ఆయన ఏం చేశాడంటే రిపేర్కి అవసరమైన స్పేర్ పార్ట్లు కొనడానికి స్పేర్ పార్ట్ షాప్కి వెళ్ళాడు. అతను ఐడెంటిఫై చేశాడు, ఇవి దొంగ నోట్లు అని చెప్పి ఆ 4 నోట్లు తీసుకొని ఈ రాంబాబు పోలీస్ స్టేషన్కి వచ్చి మనకి, సార్ ఇలా దొంగ నోట్లు ఇచ్చాడు సార్ హరిబాబు అనే ఒక ఆయన అంటే, వెంటనే మనోళ్ళు ఏం చేశారంటే హరిబాబుని పికప్ చేశారు. హరిబాబుని పికప్ చేసిన తర్వాత హరిబాబు లోకల్ ఆయన, అనపర్తి చిట్టూరి హరిబాబు, బాలాంతరం గ్రామం, గంగవరం మండలం, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఇతన్ని కొంతసేపు ఇంట్రాగేట్ చేసిన తర్వాత ఇతని దగ్గర కొంత దొంగ నోట్లు దొరికాయి. దొరికిన తర్వాత ఇతని దగ్గర తర్వాత ఇతని ఇంట్రాగేషన్లో మరొక ఇద్దరిని, శ్రీనివాస్ అని, పరిపూర్ణ శ్రీనివాస్ అని ఒక ఆయన, ఈయన కాజులూరు మండలం కుయ్యేరు గ్రామం, అలాగే చీకట్ల ఏడుకొండలని దుగ్గదూరు గ్రామం, కాజులూరు మండలం, ఈ ముగ్గురిని లిఫ్ట్ చేయడం జరిగింది. Then వీళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ హరిబాబు అనే ఆయన స్వీట్ స్టాల్ నడిపేవాడు. ఈ ఇద్దరు కూడా మెకానిక్స్, మిగిలిన ఇద్దరు శ్రీనివాస్ అండ్ ఏడుకొండలు. సో వీళ్ళకి చాలా రోజుల నుంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఈ హరిబాబు అనే ఆయన పీడిఎస్ రైస్ కేసులో కూడా ముద్దాయి. వీరికి ఏంటంటే డబ్బులు లేవు, మనం ఏదో ఒకలాగా డబ్బులు సంపాదించాలని చెప్పిన తర్వాత ఈ ముగ్గురు కలిసి కొంత క్యాష్ పట్టుకొని మధుబాబు అనే ఒక ఆయన విజయవాడలో ఉంటే అతన్ని కలిశారు. కలిసిన తర్వాత ఈ మధుబాబు అనే ఆయన మణికుమార్ అనేటటువంటి మెయిన్ ముద్దాయి, ఇవన్నీ వాడి ప్రింట్ చేసే ఇప్పుడు ఎవరైతే ఈ ముద్దాయి ఉన్నాడో ఇతను. ఈ నలుగురు దొరికిన తర్వాత మేము అరెస్ట్ చూపించాం. ఫర్దర్ లీడ్స్లో నిన్న గుంటూరులో బాలాజీ నగర్లో అతను డెన్ మీద రైడ్ చేసి ఈ మొత్తం ఈ కరెన్సీ నోట్లు కానీ ఈ మెటీరియల్ దగ్గర దగ్గర 1,02,00,000 రూపాయలు వీరి దగ్గర, 4 లక్షల రూపాయలు మిగిలిన నలుగురు ముద్దాయిల దగ్గర వాళ్ళని అరెస్ట్ చూపించారు. సింపుల్ అనుకున్నాం మొదట, ఇదేదో 3 లక్షలు 4 లక్షల వ్యవహారం అనుకున్నాం. బట్ ఇతను ఒక చిన్న కాటేజ్ ఇండస్ట్రీలాగా మీరు చూస్తే ఈవెన్ ఈ ఫాయిల్స్ చూసి చూడండి, ఫాయిల్స్ వీటితో ఈవెన్ ఆ నోటు మీద ఫాయిల్ను కూడా నీట్గా ఒరిజినల్ నోట్లాగా తయారు చేసేటటువంటి ఎక్స్పర్టైజ్ ఉంది. అయితే ఇతని బ్యాక్గ్రౌండ్ మనం వెరిఫై చేసాం, ఎగ్జామిన్ చేస్తే ఈయన చీరల మీద అద్దకాలు వేసేటటువంటి దాంట్లో ఎక్స్పర్ట్ ఈయన. ఈయనకి ఇంతకు ముందు గాజువాక అనకాపల్లిలో శారీ బిజినెస్ ఉండేది. ఈ శారీ బిజినెస్తో ఈయన అందులో లాసులు వచ్చాయి. కరోనా టైంలో బాగా లాసులు వచ్చి ఇతను ఇంటర్నెట్లో వెరిఫై చేశాడు ఎలాగా ఇది అని చెప్పి. ఈ వెరిఫై చేసినప్పుడు ఆయనకి ఇలాగా చేసుకోవచ్చు అనేటటువంటి ఒక ఆలోచన వచ్చి then he met Madhu. వీళ్ళంతా పెయింటింగ్స్ వేసుకునేవాళ్ళు, రోజు పెయింటింగ్స్ ద్వారా చేసుకుంటుంటే దీంట్లో ఈ మధు అన్న ఆయన ఈయన కలిసి then ఇది స్టార్ట్ చేద్దామని ఒక 2 నెలల కిందట ఈ మెటీరియల్ అంతా కొనుక్కొని గుంటూరులో బాలాజీ నగర్లో ఒక చిన్న స్లమ్ ఏరియా, ఒక చిన్న ఎవరికి అనుమానం రాకుండా అక్కడ పెట్టుకొని ఇవన్నీ కూడా తయారు చేసి ఇప్పుడు ఎవరైతే హరిబాబు, శ్రీనివాస్, ఏడుకొండ లాంటి వాళ్ళకి అవి పంపించి ఏరియాలో సర్క్యులేట్ చేయడానికి they were trying. It is very new den. మనము ఇది పట్టుకున్నాం, ఈరోజు ఇతన్ని అరెస్ట్ చూపిస్తున్నాం. ఇది దగ్గర దగ్గర కోటి రూపాయల 6 లక్షలు మొత్తం మనం సీజ్ చేసింది. ఈ డినామినేషన్స్ అన్నీ కూడా మీకు ఇస్తారు. సో ఇది బేసిక్గా ఏంటంటే చిల్లరగా మన సంతల్లోని అలాగే రోడ్డు మీద ఉండే చిన్న చిన్న షాప్స్లో కానీ ఇవి ఎక్స్చేంజ్ చేస్తారు. చేసి వాళ్ళ దగ్గర హార్డ్ కరెన్సీ తీసుకుంటారు. సో ఈ విధంగా మనకి సర్క్యులేట్ చేయడానికి ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి మోర్ నెంబర్ ఆఫ్ షాప్స్ వస్తాయి రోడ్డు పక్కన, ఈ చెరుకు రసం షాపులు అలాగే ఇవన్నీ వస్తాయి కాబట్టి, అలాగే ట్రాన్సాక్షన్ రైల్వేలో మూమెంట్ పెరుగుతుంది, ట్రైన్స్లో ఈ పబ్లిక్ మూమెంట్ పెరుగుతుంది, సెలవులు వస్తాయి కాబట్టి. సో ఈ 2-3 నెలల్లో వీళ్ళు దీని అంతటిని కూడా మొత్తం వైడ్ స్ప్రెడ్ సర్క్యులేషన్ చేయడానికి they were planning. So by that time మనము లక్కీగా మన అనపర్తి డిఎస్పి, కొత్తగా వచ్చిన డిఎస్పి గారు, అలాగే మన అనపర్తి సిఐ అండ్ అనపర్తి మొత్తం ఎస్ఐస్ అందరూ వారి టీం చాలా బాగా చేశారు. గత కొద్ది కాలంగా దీని మీద బాగా అటెన్షన్ పే చేశారు. బట్ అల్టిమేట్లీ ఒక నలుగురితో అయిపోతుంది అనుకుంటే then DSP and CI లేదు లేదు సార్ దీని వెనక పెద్దగా ఉంటుందని చెప్పి then అంతా అనాలిసిస్ చేసి వెళ్ళి నిన్నటి దినంన గుంటూరులో పట్టుకున్నారు. So it is a big gang. దీనికి ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా వీళ్ళది చాలా ఫోరెన్సిక్స్ గట్రా వాళ్ళ మొబైల్స్ పంపించి we will analyse and will get lot of information. ఇంక ఫర్దర్గా ఉంటే దీని మీద అరెస్ట్ చేస్తాం.
అంటే వాళ్ళు ఇప్పటి వరకునే
నెలల కిందటే ఈ డెన్, అంతకుముందు ఆయన శారీ బిజినెస్ చేసేవాడు. నెక్స్ట్ హరిబాబు అనే ఆయన హైదరాబాద్ చూసుకున్నాడు. హరిబాబు అనే ఆయన లాసెస్ వచ్చాయి ఆయనకు కూడా స్వీట్ షాప్లో కానీ. హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఒక
కార్ డ్రైవర్ చేశారు. కార్ డ్రైవర్గా చేశారు.
సో అక్కడికి వెళ్ళి ఆయన కొంత చూసిన తర్వాత మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చి he wants money అని వీళ్ళిద్దరినీ అప్రోచ్ అయ్యాడు. Then Madhu దగ్గరికి వెళ్ళారు. దీనికి ఎలాగ ఇస్తారు అంటే 1,00,000 రూపాయలు ఇచ్చారు అనుకోండి, ఒరిజినల్ క్యాష్ ఇస్తే 3 లక్షల రూపాయలు తిరిగి ఇస్తాడు ఈయన ఫేక్ నోట్స్. అంటే ఒక 100 రూపాయలు ఇస్తే 300 వస్తాయి. అలాగే ఎనీ నోట్స్ 1:3 రేషియోలో he will give money.
1:3.
సరే,
బ్యాంక్ లేబుల్స్ కూడా తయారు చేశారు కదా సార్?
ఇంత xerox, everything is well planned, well organised. ఇదంతా
సార్, ఇప్పటి వరకు ఎంత ట్రాన్సాక్షన్ ఫేక్ నోట్స్ బయటకు వెళ్ళింది మీరు దర్యాప్తులో ఏమన్నా తేలిందా సార్?
ఫేక్ నోట్స్ ఇప్పుడు వరకు వాళ్ళ దగ్గర ఉండేది ఒక 4 లక్షలు మాత్రమే మనకి సర్క్యులేషన్ వాళ్ళ దగ్గర దొరికింది. సర్క్యులేషన్లో ఏమి ఇంతవరకు మనం కస్టమర్ ఎవరు తెలియాల. సో బయటికి వెళ్ళింది ఇనీషియల్ ఏమండి
కుంభమేళా కూడా వెళ్ళాయండి ఈ అమౌంట్. కుంభమేళా కూడా పంపించారా వాళ్ళు?
అంటే అది ఇంకా ఇప్పుడు ఫస్ట్ ఇనీషియల్గా మనకి దొరికిన హరిబాబు క్లూతో మనం ఇమీడియట్గా అరెస్టులు చేసాం. ఆ ముగ్గురు దగ్గర 4 lakhs, ఈయన దగ్గర డెన్లో 1 crore 2 lakhs పట్టుకున్నాం. ఇంకా ఫర్దర్గా ఉంటారండి, దీనికి చిన్న చిన్న ఉంటారు. వీళ్ళందరినీ కూడా it is continuous investigation. ఇంకా అసలు వీళ్ళ తాలూకా మొబైల్ గత 3 years data తీసి అనాలిసిస్ చేసి అసలు ఇతను ఎక్కడెక్కడ తిరిగాడు ఇవన్నీ చూసి మళ్ళీ పీటీ వారెంటేస్ తీసుకుంటారు. They will do interrogation.
Sir, అనాదిగా అనపర్తి.